శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాసం అనేసరికి సహజంగా మనకందరికీ కూడా మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాలు, శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు, ఇక పౌర్ణమి అనేటప్పటికీ రాఖీ పౌర్ణిమ, ఇక బహుళ అష్టమి నాటికి కృష్ణాష్టమి, ఇటువంటివి సహజంగా మనం ఆచరిస్తూ ఉంటాం. కానీ వీటికన్నిటికన్నా కూడా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీత ధారణ, నూతన యజ్ఞోపవీతాన్ని వేసుకోవడం ఒక ముఖ్యమైనటువంటి విషయం. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాలకి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి, కుటుంబ ఆచారాలను బట్టి ఉపనయన క్రియ జరుగుతుంది. 9వ సంవత్సరంలోను, 11వ సంవత్సరంలోను, 13వ సంవత్సరంలోను ఉపనయన క్రియ చేయాలి. ఇక కాలమాన పరిస్థితుల బట్టి ఈ ఉపనయన క్రియ ఆ సంవత్సరాల్లో చేయలేకపోతే తదుపరి వివాహానికి ముందు, కనీసం వివాహానికి ఒక్కరోజు ముందైనా లేదా అదే రోజు రాత్రి వివాహం అయితే ఉదయాన్నైనా సరే ఉపనయనం చేస్తే కానీ వివాహం ఆచరించరు. అటువంటి ప్రధానమైనటువంటిది ఉపనయనం. ఈ యొక్క ఉపనయనంలో ప్రధానమైన విషయం ఏమిటంటే యజ్ఞోపవేత ధారణ. యజ్ఞోపవేత ధారణ ఎందుకు చేస్తారంటే బ్రహ్మచర్యానికి అర్హత సంపాదించడం కోసం అని చెప్పి యజ్ఞోపవీతాన్ని వేస్తారు. ఆ యజ్ఞోపవీతం వేశాక బ్రహ్మచర్య అర్హత వస్తుంది. అక్కడి నుండి వాళ్ళు త్రికాల సంధ్యావందనం, ప్రాతః సంధ్య, మాధ్యమ సంధ్య, సాయం సంధ్య, త్రికాల సంధ్యావందనం. త్రికాల సంధ్యావందనం ఆచరించి గురుముఖంగా విద్యను అభ్యసించి విద్యాభ్యాసం ప్రారంభిస్తారు. ఉపనయన అర్హత పూర్తయితే కానీ బ్రాహ్మణులకు వేద అధ్యాయానికి అర్హత రాదు. అంచేత బ్రాహ్మణ వర్ణంలో గర్భాష్టమేషు అంటే తల్లి గర్భంలో ఉన్న సమయంతో కలుపుకొని 9వ సంవత్సరం ప్రారంభమైతే, అంటే 8వ సంవత్సరం కొంతకాలం నడిచిన తర్వాత ఎప్పుడైనా సరే 9వ సంవత్సరం పూర్తయ్యే లోప విపనయనం చేసుకోవచ్చు. విపనయనం చేయాలి. చేసి అక్కడి నుంచి వేదాభ్యాసానికి పంపించాలి. ఇది పూర్వాచారం. ఈ రకంగా ఉపనయనంలో వేసే యజ్ఞోపవీతం వేస్తారు. ఆ యజ్ఞోపవీతానికి ప్రధానమైనది ఏమిటంటే గాయత్రీ మంత్రం.
గాయత్రీ మంత్రపూర్వకంగా ఆ యొక్క యజ్ఞోపవీత అనుష్ఠాన దేవతని ఆహ్వానించి గాయత్రీ జపం చేయిస్తారు. అంచేతే మనకి శాస్త్రాల్లో కూడా చెప్పేది ఏమిటి? నా గాయత్రీ మహామంత్ర నా మాతు సమదేవత అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతున్నారు. అంటే అన్ని మంత్రాల కన్నా కూడా అతి దివ్యమైన మంత్రం ఏమిటయ్యా అంటే గాయత్రీ మంత్రం. అందరి దేవతల కన్నా ప్రధానమైన దేవత ఎవరంటే మాతృదేవో భవ, తల్లిని మించిన దైవం లేదని చెప్పి చెప్పుకుంటున్నాం. తల్లికి ఎంత దైవ స్వరూపాన్ని ఇచ్చారో మంత్రరాజంగా గాయత్రీ మంత్రానికి అతి ప్రధానమైనటువంటి పాత్ర వేదాల్లో ఉంది. త్రిమూర్తి స్వరూపిణిగా, ధ్యాన స్వరూపిణిగా, సత్యస్వరూపిణిగా గాయత్రీ మాతని మనం అనుష్ఠానం చేసుకుంటూ ఉంటాం. త్రిమూర్త్యాత్మకంగా, బ్రహ్మ విష్ణు శివాత్మకంగా, సత్య ధ్యాన స్వరూపంగా ఆ యొక్క గాయత్రీ మాతను మనం ఆవాహన చేస్తూ ఉంటాం. ఈ గాయత్రీ మంత్ర ఉపదేశానికి యజ్ఞోపవీత ధారణ ప్రధానమైనటువంటి విషయం. అంచేత ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణిమ నాడు పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించడం సాంప్రదాయం, ఆచారం. ఇది తప్పనిసరిగా యజ్ఞోపవీత వ్రతం వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా శ్రావణ పౌర్ణిమ నాడు యజ్ఞోపవీతం వేసుకోవాలి. ఆ యజ్ఞోపవీతం వేసుకునేటానికి కొన్ని విధానాలు ఉంటాయి. సంకల్పం చెప్పుకోవడం, అంగన్యాస కరాన్యాసాలు చేయడం, ఇవన్నీ కూడా చేసుకుని యజ్ఞోపవీతం ధరించాలి. ఆ విషయాలన్నీ చెప్తాను. ఈ యొక్క గాయత్రి అనుష్ఠానానికి గాయత్రి మంత్రం ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గోర్దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం. ఈ మంత్రం 24 అక్షరాలతో ఉన్నటువంటి మంత్రం. 24 అక్షరాలకి సంబంధించిన మంత్రం కనుక దీనికి 24 ముద్రలు కూడా ఉంటాయి. ఆ 24 ముద్రలు కూడా ఆచరిస్తూ ఉంటాం. ఇది ఎక్కువగా సంధ్యావందనంలో ప్రధానంగా ఆచరించే విషయం. యజ్ఞోపవేత ధారణకు అవసరం లేదు, కానీ త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క 24 ముద్రలు కూడా వెయ్యాలి. అదే కాకుండా అష్టముద్రలు ఉంటాయి, 8 ముద్రలు ఉంటాయి. ఆ 8 ముద్రలు కూడా వెయ్యాలి. ఈ 24 ముద్రలు ఈ 8 ముద్రలు వేసి అంగన్యాస కరన్యాసాలు చేసుకుని అప్పుడు ఈ యొక్క గాయత్రి పారాయణ చేయాలి అనుష్ఠానం ఆచరించేవాళ్ళు. ఇక మామూలుగా యజ్ఞోపవీత ధారణ చేయడం మన శక్తి కొలది 11 సార్లు, 16 సార్లు, 50 సార్లు, 100 సార్లు, సహస్ర గాయత్రి మన ఓపికని బట్టి ప్రతినిత్యం కూడా గాయత్రి జపం చేసుకోవాలి.
సంధ్యావందనం చేసినా చేయకపోయినా గాయత్రీ జపం చేస్తే చాలు సంధ్యావందన ఫలితం వస్తుందని చెప్పి కూడా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంచేత ముందుగా ఈ 24 ముద్రలు ఏమిటనేది ఒకసారి చూద్దాం. సుముఖం సంపుటం చైవ వితతం విశ్రుతం తథా ద్విముఖం త్రిముఖం చైవ చతుర్పంచముఖం తథా షణ్ముఖో అధోముఖం చైవ షణ్ముఖో అధోముఖం చైవ వ్యాపకాంజలిం తథా శకటం యమపాశంచ గ్రతితం షణ్ముఖోన్ముఖం ప్రలంబం ముష్టికం చైవ మత్య కూర్మ వరాహకం సింహక్రాంతం మహాక్రాంతం ముద్గరం పల్లవం తథా చతుర్వింశతి ముద్రావై సుప్రతిష్ఠితా అని చెప్పి మనకి వేదం చెబుతోంది. వేదస్వరూపిణి గాయత్రీమాత. గాయత్రి అంటేనే వేదం, వేదం అంటేనే గాయత్రి అంచేత వేదంలో చెబుతోందన్నమాట. ఈ 24 ముద్రలోనూ కూడా సుప్రతిష్ఠిత, ఆవిడ ప్రతిష్ఠించబడి ఉంటుంది. అంచేత ఈ యొక్క 24 ముద్రలో కూడా చేసుకొని మనం ఆ యొక్క గాయత్రీ జపాన్ని చేయడం చాలా ఉత్తమమైనది. కానీ ఈ 24 ముద్రలు కూడా సంధ్యావందన కాలంలో తప్పనిసరిగా చేస్తూ ఉంటాం. ఇక అంగన్యాస కరన్యాసాలు. అంగన్యాసము అంటే శరీరంలో ఉండే భాగాన్ని స్మరిస్తూ చేసేది అంగన్యాసం. శరీరంలో ఆ ఏ ఏ అంగాన్ని ఏ శబ్దంతో ఏ మంత్రపూర్వకంగా స్మరించాలో దాన్ని స్మరిస్తూ ఉండడం అంగన్యాసం. కరన్యాసం మన చేతి వేళ్ళని ఒక్కొక్క వేళ్ళని ఒక్కొక్క పదంతో దాన్ని స్మరిస్తూ ఉండడాన్ని కరన్యాసం అంటాం. ముందర కరన్యాసం ఈ యొక్క గాయత్రీ మంత్రాన్నే మూలాక్షరంగా బీజాక్షరాలుగా తీసుకుని అంగన్యాస కరన్యాసాలు జరుగుతాయి. గాయత్రీ మంత్రమే బీజాక్షరాలు, అంగన్యాస కరన్యాసాలు కూడా ఆ గాయత్రీ మంత్రంతోనే ఉంటాయన్నమాట. ఓం తత్సవితు బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాన్ నమః అంటే రెండో వేలుని బొటకన వేలు కింద నుంచి పైకి తుడుచుకోవడం అంగుష్టాభ్యాన్ నమః. వరేణ్యం విష్ణాత్మనే తర్జనీభ్యాన్ నమః. ఆ యొక్క బొటకన వేలు రెండో వేలు కింద నుంచి పైకి తుడవడాన్ని తర్జని అంటారు. తర్జనీభ్యాన్ నమః. భర్గోదేవస్య రుద్రాత్మనే మధ్యమాభ్యాన్ నమః. మధ్యనున్నటి వేలుని కింద నుంచి పైకి తుడుచుకుంటే మధ్యమాభ్యాన్ నమః. మధ్యమాభ్యాన్ నమః.
ధీమయి సత్యాత్మనే అనామికాభ్యాం నమః. ఆ యొక్క అనామిక అంటే ఉంగరం వేలు. ఆ యొక్క ఉంగరం వేలుని కింద నుంచి పైకి తుడుచుకోవడం అనామిక అంటారు. అనామికాభ్యాం నమః. ధియో యోన జ్ఞానాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. ఆ యొక్క కనిష్టం అంటే చిటికెన వేలు. చిటికెన వేలు కింద నుంచి పైకి తుడవడాన్ని కనిష్టం అంటారు. ఈ రకంగా కనిష్ఠికాభ్యాం నమః. ప్రచోదయాత్ సర్వాత్మనే కరతలకల కరపుష్టాభ్యాం నమః. కరతలకం అంటే చేతికి చివరనున్న భాగం. అంచేత రెండు చేతులు కూడా ఒక చేతిలో ఒక చెయ్యి వేసుకుని అలా తుడుచుకోవడాన్ని కరతలకం అంటారు. కరతలకల పుష్టాభ్యాం నమః. అంగుష్టాభ్యాం నమః. తర్జనీభ్యాం నమః. మధ్యమాభ్యాం నమః. అనామికాభ్యాం నమః. కనిష్ఠికాభ్యాం నమః. కరతలకల కల పుష్టాభ్యాం నమః. ఈ రకంగా అంగన్యాసం కరన్యాసం చేస్తాం. ఇక ఇదే రకంగా కరన్యాసం కూడా చేసుకోవాలి. కరన్యాసం ఇప్పుడు మనం చెప్పుకున్నాం త్రిమూర్తి స్వరూపం, సత్యజ్ఞాన స్వరూపం గాయత్రీమాతని. అంచేతే ఏం చెబుతున్నాం? బ్రహ్మాత్మనే, విష్ణాత్మనే, రుద్రాత్మనే, సత్యాత్మనే, జ్ఞానాత్మనే. ఈ రకంగా ఆ స్వరూపాన్ని ఆ కరన్యాసంతో ఆవిడని ఆరాధించుకుంటాం. తర్వాత అంగన్యాసం తస్సవితు బ్రహ్మాత్మనే హృదయాయై నమః. హృదయస్థానంలో బ్రహ్మస్వరూపంగా, పరేణ్యం విష్ణాత్మనే శిరసే స్వాహ, శిరస్సు భాగంలో విష్ణు స్వరూపంగా, భర్గోదేవస్స రుద్రాత్మనే శిఖాయ వషటు, శిఖస్థానం, శిఖ అంటే మన తలకి వెనక భాగంలో ఉండే పిలక పెట్టుకునే ప్రదేశం శిఖ, ఆ పిలకను శిఖ అంటాం. అంచేత రుద్రస్వరూపంగా శిఖ ప్రదేశంలో ఆ యొక్క శిఖాయ నమః, శిఖాయ వషటు. ధీమయి సత్యాత్మనే అస్తాయ పటు, ధీమయి సత్యాత్మనే కవచాయ హుం. కవచం అంటే మన యొక్క భుజాలు ఉండాటిని కవచాలు అంటారు. కవచాయ హుం ధియో యోన జ్ఞానాత్మనే నేత్రత్రయాయ పౌషటు. నేత్రత్రయము అంటే భూయోర్మధ్యస్థానం, రెండు రెప్పలకి మధ్య ఉండే ప్రదేశం, ఆ యొక్క మూడో నేత్రం ఉండే ప్రదేశం అన్నమాట. నేత్రత్రయాయ పౌషటు ప్రచోదయాత్ సర్వ ఆత్మనే అస్తాయ పటు. ఆత్మస్వరూపంగా శరీరం అంతా కూడా ఆ యొక్క దేవిని ప్రతిష్ఠించడం కోసం అని చెప్పి సత్యాత్మనే అస్తాయ పటు. ఈ రకంగా ఆ యొక్క కరన్యాసం చేసుకుంటాం అన్నమాట. హృదయాయై నమః. హృదయ స్థానంలో చేతితో ఆ ప్రదేశాన్ని స్మరిస్తాం. హృదయాయై నమః.
శిరసే స్వాహ శిరస్సు స్థానంలో స్పర్శిస్తాం. శిఖాయ వషటు శిఖస్థానంలో ప్రవేశిస్తాం. కవచాయ హుం నేత్రత్రయాయ వషటు అస్తాయ ఫటు. ఈ యొక్క కుడి చేతిని శరీర స్థల చుట్టూ తిప్పుకొని ఎడం చేతి యొక్క అరిచేతిలో వేసుకొని ఇది దిగ్బంధ. ఈ రకంగా దిగ్బంధం చేస్తామన్నమాట. అంటే శరీరం అంతా కూడా అమ్మవారి స్వరూపంగా గాయత్రీమాత స్వరూపంగా ప్రతిష్ట చేసుకుంటామన్నమాట. ఈ రకంగా అంగన్యాసము కరన్యాసము చేసుకుని ఇక తర్వాత ఆ యొక్క అవకాశం ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళు అష్టముద్రలు కూడా వేసుకుంటాం. ఆ యొక్క అమ్మ స్వరూపం ఎలా ఉంటుందయ్యా? ఆ యొక్క అమ్మ అంటే ఎవరు? త్రిమూర్తిమాత్మకం, జ్ఞానాత్మకం, రుద్రాత్మకం, ఆ యొక్క చతుర్వేద స్వరూపం అని చెప్పుకున్నామే. ముక్త విముద్రవ హేమనీళ ధవళఛాయైర్ ముఖైరి తీక్షణై ఆ పైన కనిపిస్తూ ఉంటుంది ఆ యొక్క గాయత్రీమాత ఫోటో. ముక్త విముద్రవ హేమది పరీక్షగా చూడండి దాన్ని. ముక్త విముద్రవ హేమనీళ ధవళఛాయైర్ ముఖైర్ తీక్షణై యుక్త విముద్రరత్న మకుటాం తత్వాద్యవర్ణాత్మికాం గాయత్రీం వరదాం భయాంకుశకషాం శుభ్రం కపాలం గదం శంఖం చక్ర మద అరవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఏ దేవి శౌతర్మాకం ధియో ధర్మాదిగోచర ప్రారయేత్తస్య యద్వర్గం తత్వర్యేణ్యముపాస్మయే. అది ఆ యొక్క స్వరూపం. అనేక రకాల ఆయుధాలు, జ్ఞానముద్రలు, అభయహస్తం, కటిహస్తం ఇవన్నీ కూడా ఆమె మన అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట వీటితోటి. అటువంటి గాయత్రీదేవి ప్రీతి కోసం అని చెప్పి గాయత్రీ మంత్రం చెప్పుకునే ప్రతి వాళ్ళు కూడా శ్రావణ మాసంలో పౌర్ణిమ నాడు తప్పనిసరిగా యజ్ఞోపవీత ధారణ చేయాలన్నమాట. అందువలన ఇప్పుడు ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఏ రకంగా అయితే చేయాలో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క శ్లోకాన్ని, దానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని, ఆ యొక్క గాయత్రి మంత్రాన్ని చెప్పుకుని యజ్ఞోపవీత ధారణ చేసే ప్రక్రియని ఇప్పుడు మనం ఆచరిద్దాం. యజ్ఞోపవీతం అందరికీ కూడా తెలుసున్నదే. యజ్ఞోపవీతం అంటే 94 బెత్తలతో ఆ యొక్క 3 పోగులు, అంటే 3 3 9 పోగులు వస్తాయన్నమాట. ఒక్కొక్క భాగానికి 3 పోగులు చొప్పుని అలాగ 3 ముళ్ళు, 3 ముళ్ళతోటి 94 బెత్తల పొడవుతోటి ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని తయారు చేసుకుంటాం. ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని తయారు చేసుకుని ఆ యొక్క యజ్ఞోపవీతానికి శుభ్రంగా దానికి ఇప్పుడు 3 3 9 అని చెప్తున్నాను కదా నేను. కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రాంతీయ ఆచారాలు కూడా ఉన్నాయి. కొంతమంది 4 ముళ్ళు వేసుకుంటారు యజ్ఞోపవీతం, కొంతమంది 5 ముళ్ళు కూడా వేసుకుంటారు. దానికి అనేక రకాలైనటువంటి ఇతిహాసాలు కల్పనలు ఉన్నాయనుకోండి. దాని గురించి ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరి ఆచారం ఏదైతే మన పెద్దలు ఎన్ని ముళ్ళు అయితే వేసుకున్నారో అన్ని ముళ్ళు కూడా తీసుకుని యజ్ఞోపవీతాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ యజ్ఞోపవీతాన్ని విడిచిపెట్టి శుభ్రంగాను దాన్ని మెలిపెట్టి ఉంటుంది కదా, ఆ మడతలన్నీ కూడా విప్పుకొని జాగ్రత్తగా కాలు బసికి పీట వేసి కూర్చుని కాళ్ళకు తొడుక్కుని 3 చోట్ల ఆ యొక్క ముడి ప్రాంతం బ్రహ్మముడి అంటారు దాన్ని. ఆ యొక్క బ్రహ్మముడి దగ్గర కొద్దిగా పసుపు రాసి, వేరే 2 ప్రదేశాల్లో కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకారం చేసుకోవాలి. అలంకారం చేసుకుని పంచపాత్ర ఉద్ధరణి కొద్దిగా అక్షతలు దగ్గర పెట్టుకుని సంకల్పం ప్రారంభించుకోవాలి. అవకాశం ఉంటే తూర్పుమంగా కూర్చోండి, అవకాశం లేకపోతే ఉత్తరమంగా కూర్చోండి. కూర్చుని పంచపాత్ర ఉద్ధరణి దగ్గర పెట్టుకుని శుభ్రంగా ఆ యొక్క సంకల్పం చెప్పుకుని యజ్ఞోపవీత ధారణ చేయండి. ఓం ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ చెప్తున్నాను అనమాట. ఓం గురుభ్యో నమః. ఒక్కసారి ఒక నీళ్ళ చుక్క చేతిలో పోసుకుని చెయ్య కడుక్కుని అరివేళంలోనూ 3 సార్లు తీర్థం పుచ్చుకుని ఆచమనం చేయండి. నేను ప్రతి దాంట్లోనూ సందర్భం వచ్చినప్పుడల్లా చెప్తున్నాను, ఆచమనం చేసేటప్పుడు శబ్దం బయటికి రాకూడదు, నీళ్లు తాగినట్లుగా ఉండకూడదు. అంచేత శబ్దం రాకుండా ఆచమనం చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరేహే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇప్పుడు అక్కడున్న 2 గింజలు అక్షితలు తీసుకుని ఒక్కసారి వాసన చూసి మధ్య వేలు 2 వేళ్లతోటి బొటకన వేలుతోటి 2 గింజలు అక్షింతలు పట్టుకుని ఒక్కసారి అలా వాసన చూసి వెనక భాగంలో వేసేసేయండి. ఉష్టిశంతు భూతపిశాచ ఏతే భూమి భారక ఏతే శాము విరోధీన బ్రహ్మకర్మ సమారభే. ఒక్కసారి ప్రాణాయామం చేయండి అలా ముక్కు మీద వేలు వేసుకుని. ఓం ఓం భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః భోగం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గోర్దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపూర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువశివరాప ఓం మమ అని అనుకోవాలి. ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానషద్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరహాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే. ఇప్పుడు మీరుండే ప్రదేశాన్ని చెప్పుకోవాలి. శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే, ఈశాన్య ప్రదేశంలో ఉన్నవాళ్ళు ఈశాన్యంలో, నైరుతిలో ఉన్నవాళ్ళు నైరుతిలో, వాయువ్యంలో ఉన్నవాళ్ళు వాయువ్యంలో. శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే ఏ నదుల మధ్యన ఉంటే ఆ యొక్క నదీ ప్రాంతాన్ని చెప్పుకోవాలి. కృష్ణా గోదావరియోర్ మధ్యప్రదేశే క్షీరారామ హరి విశ్వేశ్వర సమస్త దేవత బ్రాహ్మణ హరిహరణ గురు చరణ సన్నిధౌ శ్రీ మహాలక్ష్మీ నివాస గృహే. మనం సొంతింట్లో ఉన్నప్పుడు స్వగృహం అని చెప్పుకుంటాం. వేరే ఏదన్నా వేరే ఇంట్లో ఉన్నప్పుడు వసతి గృహం అని చెప్పుకుంటాం. స్వగృహే వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే విశేషిత శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే పర్ష ఋతు శ్రావణమాసే శుక్లపక్షే పూర్ణిమాస్యాం వాసర వాసరస్తు వాసరా వాసరస్తు స్థిరవాసరే. అంటే ఈ సంవత్సరం పౌర్ణిమ శనివారం వచ్చింది కనుక స్థిరవాసరం అని చెప్పుకుంటున్నాం అన్నమాట. స్థిరవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత. మీ యొక్క గోత్రం చెప్పుకోండి, మీ యొక్క నామధేయం పేరు చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య వివాహమైన వాళ్ళైతే ధర్మపత్ని సమేతస్య అని కూడా చెప్పుకోవాలి. ధర్మపత్ని ఉపనయనం అయిపోయి వివాహం కాని వాళ్ళు ఏం చెప్పుకోక్కర్లేదు. వివాహం అయిన వాళ్ళు మాత్రం ధర్మపత్ని సమేతస్య అని చెప్పుకోవాలి. ధర్మపత్ని సమేతస్య అందరూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మమ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రావణ పౌర్ణమి ప్రయుక్త మహాపర్వణి పుణ్యకాల సమయే నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఒక నేర్చు వదిలేసేయండి. శ్రౌత స్మార్త నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత పురుషార్థ సిద్ధ్యర్థం పరమ పవిత్ర నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. మళ్ళా ఒక నేర్చు కరివేణలో వదిలేసేయండి. యజ్ఞోపవీత ధారణం కరిష్యే కురుష్వ ఇప్పుడు రెండు చేతులతోటి రెండు బొటకవేళ్ళతోటి కాలుకున్నటువంటి యజ్ఞోపీతం తీసుకుని అలా చేత్తో పట్టుకోండి. చేత్తో పట్టుకుని నేను చెప్పే మంత్రాన్ని శ్రద్ధగా ఆలకించండి. ముక్తా విముద్రవహ మణీళ ధవళఛాయైర్ముఖైర్తీక్షణై యుక్తకమిద్రరత్నమకుటాం తత్వాద్య వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకుశం శుభ్రం కపాలం గదం శంఖం చక్రమధారీంగళం హస్తైర్వహంతీం భజే. ఏ దేవిశ్యౌతర్మాకం ధియో ధర్మాదిగోచర ప్రారయేత్తస్య యద్వర్గం తత్వర్యేణ్యముపాస్మయే. గాయత్రీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మంత్రం చెప్పుకోండి. నేను నెమ్మదిగా చెబుతాను, రాని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని చెప్పి ఈ మంత్రం చెప్పుకుని ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని అలాగా మెడలో వేసుకోవాలన్నమాట. పాతధన్యం ఏ విధంగా అయితే ఉందో అదే రకంగా కుడి భుజం పైకి రావాలి, ఎడం చేతి కిందకి రావాలన్నమాట. యజ్ఞోపవీతం కుడి భుజం పైకి రావాలి, ఎడం చేతి కిందకి రావాలి. ఆ రకంగా యజ్ఞోపవీతం ధరించాలి. నేను ఒక్కసారి చెప్పాను, మూడు ముళ్ళు ఒకసారి వేసేసుకోండి. లేదంటారా మూడు సార్లు కూడా ఈ యజ్ఞోపవీత మంత్రం చెప్పుకొని మూడు ముళ్ళు మూడు సార్లు విడిగా వేసుకోండి. నాలుగు ముళ్ళు వేసుకున్న వాళ్ళు 4, 5 ముళ్ళు వేసుకున్న వాళ్ళు 5 కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ విడిగా వేసుకుంటే బ్రహ్మముళ్ళు అన్నీ కూడా ఒకే ప్రదేశంలో ఉండేలా చూసుకోండి. మనం వేసుకునేటప్పుడు విడిగా వేసుకుంటే ఎగుడు దిగుడు అవుతాయి కనుక బ్రహ్మముళ్ళు అన్నీ కూడా ఒకే చాటుకి రావాలన్నమాట. ఒకే చాటుకి వచ్చేలా ఆ యొక్క ఆ బ్రహ్మముళ్ళన్నీ కూడా ఒక చాటకు చేర్చుకున్నాక, ఇంత క్రితం మన మెడలో ఉన్న పాత యజ్ఞోపీతం ఉంది కదా, ఆ పాత యజ్ఞోపీతాన్ని ఇప్పుడు వేసుకున్నటువంటి కొత్త యజ్ఞోపీతాన్ని రెండింటిని కూడా కలుపుకొని ఆ యొక్క కుడి చేయి బొటకన వేళ్ళు దాని లోపలికి పెట్టి, ఆ మిగిలిన నాలుగు వేళ్ళు బయటికి పెట్టి ఎడం చెయ్య కుడి చెయ్య కలిపి పట్టుకుని ఈ రకంగా రెండు యజ్ఞోపీతాలు కూడా పట్టుకుని ఇప్పుడు యథాశక్తిగా గాయత్రి మంత్రం చెప్పుకోవాలన్నమాట. వచ్చిన వాళ్ళు ఆ గాయత్రి మంత్రం చెప్పుకోండి. రాని వాళ్ళైతే నేను నెమ్మదిగా చెబుతున్నాను, దాన్ని ఒకసారి చెప్పండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ యొక్కది గాయత్రి మంత్రం అన్నమాట. ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని మీకు శక్తి కొలది చెప్పుకోండి. దానికి ఇంత లిమిట్ లేదు. మినిమం 11 సార్లు, 16 సార్లు, 58 సార్లు, 116 సార్లు, 1000 సార్లు మీ ఓపిక.
అంచేత గాయత్రీ మంత్రం చెప్పుకుని ఆ గాయత్రీ మంత్రం చెప్పుకున్న వెంటనే ఈ యొక్క చేతులు రెండు కూడా తీసేసేయండి. రెండు గింజల అక్షంతలు చేతితో పట్టుకోండి. ఎడం చేత్తో కొద్దిగా ఉద్ధరణతో నీళ్లు తీసుకుని గాయత్రీం తస్సతు బ్రహ్మార్పణమస్తు ఆ నీళ్ళు చుక్క చేతిలో పోసుకుని అరివేళలో వదిలేసేయండి. గాయత్రీం తస్సతు బ్రహ్మార్పణమస్తు. ఇప్పుడు కొత్త ధాన్యం వేసుకున్నాం కదా, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పాత ధాన్యాన్ని విసర్జించాలన్నమాట. ఇప్పుడు ఆ పాత ధాన్యం ఒకటి చేత్తో పట్టుకోండి. పాత ధాన్యం ఒకటి కూడా చేత్తో పట్టుకుని ఈ మంత్రం వచ్చిన వాళ్ళు చెప్పుకోండి, రాని వాళ్ళైతే నేను చెప్తున్నాను జాగ్రత్తగా ఆలకించి మళ్ళా దాన్ని మీరు చెప్పుకోండి. యజ్ఞోపవీతం విజిజీర్ణవంతం వేదాంతవేద్యం పరబ్రహ్మస్వరూపం జీర్ణ ఉపవీతం విసృజస్తు నమః. ఈ మంత్రం చెప్పుకొని యజ్ఞోపవీతాన్ని బయటికి తీసేసేయండి. జనరల్గా ఏంటంటే యజ్ఞోపవీతాన్ని ఆ యొక్క జీర్ణ యజ్ఞోపవీతాన్ని తల మించి పైకి తీయడం మానేసి శరీర భాగం నుంచి, అంటే ఈ యొక్క కుడి భుజం పైన ఉంటుంది కదా, ఆ కుడి భుజం కిందకి తప్పించి అలా కింద నుంచి పాదాలకి తగలకుండా జాగ్రత్తగా కింద భాగం నుంచి తీసేస్తే, కింద భాగం నుంచి తీసేయడం ఒక అవకాశం ఉన్నవాళ్ళు అలా ఆచరించండి. ఆ చేయడం కష్టమైన వాళ్ళు మామూలుగా శిరస్సు పై నుంచి తీసేసేయండి. తీసేసి జాగ్రత్తగా రెండు చేతులతోనూ దాన్ని దగ్గరగా చుట్టేసి ఒక్క నీళ్ళు చుక్క పోసుకుని ఆ యొక్క అరివేళంలో ఆ నీళ్లు పిండేసేయండి. శుభ్రంగా రెండు కళ్ళకి కూడా అద్దుకోండి. ఆ యొక్క అద్దుకుని ఆ యొక్క తీసేసిన యజ్ఞోపవీతాన్ని నేలపైన కాకుండా ఏదన్నా ఒక చెట్టు, పచ్చని చెట్టు పైన వెయ్యాలి. పవిత్ర స్థలంలో పడాలి. అంచేత పవిత్ర స్థలం అంటే ఆ యొక్క పచ్చని చెట్టు ఏదైనా పవిత్రంగానే ఉంటుంది కనుక ఆ చెట్టు మీద ఎక్కడో వేసేసి ఒక్కసారి భగవంతుడికి నమస్కారం చేసుకోండి. ఆ యొక్క గాయత్రి అనుగ్రహాన్ని పొందండి. ప్రతి అర్హత ఉన్న ప్రతి వాళ్ళు కూడా తప్పనిసరిగా శ్రావణ పూర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాన్ని ధరించండి. ఇది అయిపోయిన తర్వాత మీకు సానుకూలమైతే మీ ఇంటి పురోహితులు ఉంటే బ్రాహ్మణుల్ని కేకేసి బ్రాహ్మణ ముఖంగా ఈ యజ్ఞోపవీతాన్ని వేసుకోవడం శ్రేయస్కరం. బ్రాహ్మణులు లభ్యం కాని పరిస్థితులు ఉంటే నేను చెప్పాను గనక దీన్ని ఆచరిస్తూ యజ్ఞోపవీతాన్ని ధరించండి. ఇది ధరించిన తర్వాత మీ బ్రాహ్మణులకు కానీ లేదా దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ వెళ్ళి ఒక దక్షిణా తాంబూలం వాళ్ళకి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ రకంగా ఈ యొక్క శ్రావణ పూర్ణిమ నాడు యజ్ఞోపవీత ధారణ చెయ్యండి. ఇక శ్రావణ పూర్ణిమ రాఖీ పూర్ణిమ అని కూడా అనుకుంటాం కదా. ఇప్పుడు ఏంటంటే ఈ సాంప్రదాయం హిందూ సాంప్రదాయం అయితే రాఖీ పూర్ణిమ కాదు.
హిందూ సాంప్రదాయంలో ఇప్పుడు ఏంటంటే రాఖీ పౌర్ణమి నాడు తోబుట్టువుల సంబంధాన్ని, అంటే అన్నా చెల్లెళ్ళు కానీ అక్కా తమ్ముళ్ళు కానీ వీళ్ళ సంబంధాలని ప్రతి సంవత్సరం కూడా జ్ఞప్తికి తెచ్చుకునేటటువంటి ఒక వేడుక ఈ యొక్క రాఖీ పౌర్ణిమ. ఈ పండగ మనకు ఎప్పుడు వస్తుంది? ఆచరణలో లేదు, ఇది చాలా తక్కువ మంది ఆచరిస్తారు. కానీ సహజంగా ఎక్కువగా వైశ్యవర్ణం వాళ్ళు మాత్రం ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. దాన్ని ఏంటంటారంటే భగినీ హస్త భోజనం అని చెప్పి అంటారు. భగినీ హస్త భోజనం. భగిని అంటే తోబుట్టువ, తోబుట్టువ చేస్తే పుట్టిన భోజనాన్ని మనం తినాలన్నమాట. అంటే సంవత్సరానికి ఒక్కసారన్నా ఆ రకంగా తోబుట్టువులు అంతా కూడా కలుసుకుంటారు. అన్నతమ్ములు అప్పచెల్లుళ్ళు కలుసుకుని భోజనం ఒకరింట్లో ఒకరు భోజనం చేస్తారు. అది ఎప్పుడు వస్తుంది? కార్తీక శుద్ధ విధి తిథి నాడు వస్తుంది భగినీ హస్త భోజనం. దీపావళి వెళ్ళిన రెండవ రోజు నాడు ఆ యొక్క తోబుట్టి ఇంటికి వెళ్ళి ఆమెకు పసుపు కుంకుమ మనకు తగిన బహుమతి ఆవిడకి ఇచ్చి ఆవిడ చేతితో చేసిన భోజనాన్ని మనం భుజించి రావాలి. ఇది భగినీ హస్త భోజనం, హిందూ హైందవ సాంప్రదాయం. ఇక ఏంటంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఆచరిస్తున్నాం కనుక ఈ రాఖీ పౌర్ణమి కూడా తోబుట్టుని మన ఇంటికి పిలవడం కానీ, లేకపోతే మనం బయలుదేరి తోబుట్టు ఇంటికి వెళ్ళడం కానీ చేసి ఆమె చేత మనకి శుభ్రంగా హారతిప్పించుకుని ఆ యొక్క చేతికి రక్షాబంధనాన్ని కట్టించుకుని మనం పెద్దవాళ్ళైతే అమ్మాయిని ఆశీర్వదించడం, ఆ అమ్మాయి పెద్దదైతే మనం ఆశీర్వచనం చేసుకోవడం, ఈ రకంగా ఆ యొక్క ఏకగర్భ జనితులైనటువంటి అన్నా చెల్లెళ్ళు అప్పా తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా బంధుత్వాలు బలపరుచుకునే కోసం ఒక వేడుక ఇది. దాన్ని కూడా అందరూ ఆచరించండి. అందరికీ కూడా ఈ యొక్క ఛానల్ ముఖంగా శ్రావణ పూర్ణిమ, రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఇక తదుపరి తొందరలోనే కృష్ణాష్టమికి సంబంధించినటువంటి ఆ యొక్క దాని వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు.